ఈ కొత్త సంవత్సరం మీరు చేసే ప్రతి కార్యంలో గణపతి మీ విఘ్నాలను తొలగిస్తూ, మహావిష్ణువు మంగళకరంగా ముందుకు నడిపిస్తూ, మీ జీవితంలోని ప్రతి ఆటంకాన్ని పరమశివుడు లయం చేస్తూ, సూర్యభగవానుడు మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ, హనుమంతుడు మీకు అచంచల రక్షగా నిలుస్తూ, మహాలక్ష్మి మీ ఇంట సకల సంపదలనూ నింపుతూ, ఆది పరాశక్తి మీ కార్యాలకు మార్గాన్ని సుగమం చేస్తూ, సుబ్రహ్మణ్యేశ్వరుడు మీకు తోడుగా నడుస్తూ, ఈ సంవత్సరం ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరు అనుకున్న ప్రతి పనిని, మీ జీవిత లక్ష్యాలను సఫలీకృతం చేసుకోవటానికి తోడ్పడాలి అని మనస్ఫూర్తిగా ఆ ముక్కోటి దేవతలను వేడుకుంటున్నాం. మీకు, మీ కుటుంబ సభ్యులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీకు శుభప్రదం కావాలి. సర్వేజనా సుఖినో భవంతు.